తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ నెల్లూరులో అంగన్వాడీలు రోడ్డెక్కారు. Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో నగరంలోని పీడీ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మెకు దిగారు. ఈ సమ్మెలో పెద్ద సంఖ్యలో అంగన్వాడీ వర్కర్లు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వంపై ఆగ్రహజ్వాలని వినిపించారు. అంగన్వాడీలకు కనీసం వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, ప్రమోషన్లు ఇవ్వాలంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ నిరవధిక సమ్మెకి సిఐటియు, సిపిఎం, సిపిఐ, జనసేన నాయకులు మద్దతు పలికారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ లీడర్లు మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మమ్మల్ని నమ్మించి రోడ్డుపాలు చేసిన ఘనత సీఎంకే దక్కుతుందని ఎద్దేవా చేశారు. మాకు గౌరవ వేతనం వద్దని, వెంటనే జీతం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకైనా తాము పోరాటం సాగిస్తామని హెచ్చరించారు. అలాగే జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, సిపిఎం నాయకులు ప్రసంగించారు.
అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో సమ్మెకి ఈ చలికాలం దిగాల్సినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్కు ముందు ఏవైతే తమ పాదయాత్రలో చెప్పినటువంటి అంగన్వాడీకి సంబంధించినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి 4 సంవత్సరాలుగా సంబంధిత అధికారులు, మంత్రులు ఆయన గారికి ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. దున్నపోతు మీద వర్షం పడిన చందంగా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ అంగన్వాడీ విషయంలో సీతకన్ను ప్రదర్శిస్తూ ఉంది. మేము అడిగేటటువంటిది కనీస వేతనం 26,000 ఇవ్వమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులని చెప్పి మీరు చెప్పి ఏ రకమైనటువంటి ప్రభుత్వ పథకాలు ఏ ఒక్కటి కూడా వాళ్ళకి అమలు కానీయకుండా చేశారు. జగనన్న ఇళ్లకి అర్హులు కాదు, లేకపోతే గోరుముద్దకి అర్హులు కాదు, లేకపోతే ఎటువంటి బెనిఫిట్స్కి కూడా అర్హులు కాకుండా చేశారు. అట్లాగే ఒక అంగన్వాడీ రిటైర్ అయితే ఆమె కళ్ళనీళ్లు పెట్టుకొని ఇంటికి పోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఆంధ్రదేశంలో ఉంది. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం 5 లక్షల రూపాయలైనా ఇవ్వాలని, మరణించినటువంటి అంగన్వాడీ కుటుంబంలో మరి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికో ఒకరికి అంగన్వాడీ ఉద్యోగం ఇవ్వాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలనేటటువంటి ఈ యొక్క న్యాయమైన గ్రాట్యుటీ ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ గ్రాట్యుటీని రాష్ట్రం, పక్క రాష్ట్రాలు కేరళ కానీ, గుజరాత్ కానీ, అట్లాగే హర్యానా, పంజాబు, తమిళనాడు ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ అమలు చేసేదానికి ఏమిటి ఇబ్బంది అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కూడా పక్కన పెట్టేటటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తాడో పేడో తేల్చుకునే దానికోసం అంగన్వాడీలు అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమ్మెకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జయప్రదంగా సాగుతూ ఉంది. నెల్లూరు జిల్లాలో కూడా అన్ని ప్రాజెక్టులలో కూడా ఈరోజు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. జయప్రదంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ నిరవధిక సమ్మె కొనసాగుతుందని, ఈ సమ్మెని లబ్ధిదారులు అట్లాగే ప్రజలందరూ కూడా బలపరిచి వీళ్ళ న్యాయమైన కోరికలు పరిష్కారం కోసం మీ వంతు సహకారం కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం. Ajay Kumar, Anganwadi workers and helpers union Nellore జిల్లా గౌరవ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీ తల్లులకు గౌరవ వేతనం కాదు, కనీస వేతనం ఇవ్వాలని చేస్తున్న ఆందోళనకు మద్దతుగా ఈరోజు జనసేన పార్టీ తరఫున నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను నిశ్చితంగా పరిశీలించారు. ఖచ్చితంగా వారికి న్యాయమైన కోరికలు తీర్చాల్సిన పరిస్థితి ఉంది. పక్క రాష్ట్రాల కంటే ఒక 1000 రూపాయలు ఎక్కువ నేను అక్క చెల్లెలకి, అంగన్వాడీ అక్క చెల్లెలకి ఇస్తానని జగన్ మాట తిప్పి మడం తిప్పారు. యాజ్ యూజువల్గా అలవాటైపోయిన మాట చెప్పడమే కానీ దాన్ని నెరవేర్చే పరిస్థితుల్లో వెనకంజ వేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలు దేశవ్యాప్తంగా ఉన్న వాటిలో అత్యల్ప తక్కువగా శాలరీ ఇచ్చేది ఆంధ్ర రాష్ట్రంగా తయారైంది. అదేవిధంగా రిటైర్మెంట్ అనంతరం ఇక్కడ 50,000 మాత్రమే ఇస్తున్నారు. పక్క రాష్ట్రాల్లో 5 లక్షల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళ న్యాయమైన కోరికలు తీరేట వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలకి జనసేన పార్టీ మద్దతుగా నిలబడుతుంది. పార్టీ అధిష్టానం కూడా వీరి సమస్యలపై నిశ్చయించి త్వరలో ఒక ప్రకటన వెలువడనుంది. వీరి ఆందోళనకి అవసరమైన అన్ని సహాయ సహకారాలు కూడా జనసేన పార్టీ తరఫున మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. మేము నెల్లూరు అర్బన్ కోటమిట్ట సెక్టార్ యూనియన్ లీడర్ని. ఇప్పుడు మాకు 11,500 ఇస్తున్నారు. మా అదృష్టం ప్రతి నెల 1వ తేదీ మాకు జీతం రాదు. మాకు 15వ తేదీ వస్తుందో, 20వ తేదీ వస్తుందో, 30వ తేదీ వస్తుందో, 2 నెలలకు వస్తుందో, 3 నెలలకు వస్తుందో తెలియని పరిస్థితుల్లో మేము ఉన్నాము. మాకు స్కూల్ రెంట్ 26,000 రూపాయలు. ఆ రెంట్ కూడా సక్రమంగా రాదు. 6 నెలలకు 8 నెలలకు వస్తుంది. కానీ కొంతమందిని చూసినప్పుడు మాకు కొంచెం బాధ వేస్తుంటుంది. 1,00,000 రూపాయలు తీసుకునే వాళ్ళు కానీ 2 లక్షలు తీసుకునే వాళ్ళు కూడా 1వ తేదీ జీతం తీసుకుంటున్నారు. ఆ అదృష్టం మా అంగన్వాడీలకి లేదు. ప్రతి నెల జీతం రాదు, ప్రతి నెల రెంట్ రాదు, ప్రతి నెల ఏది రాదు. అన్నీ మేము అన్ని మంగళసూత్రాలు, మెడల్లో కమ్మలు, చెవుల్లో వస్తువులు కుదవబెట్టుకొని మా బాడుగులు కట్టుకుంటా మా స్కూల్ నడుపుకుంటున్నాము. కానీ మేమేం అడుగుతున్నాము, గ్రాడ్యుటీ ప్రకారం 26,000 రూపాయలు జీతం ఇవ్వమంటున్నాం మా జగనన్నని. మా జగనన్న వచ్చాడు కదా, ఏదో జీతం పెంచుతాడు కదా అని ఆశలు పెట్టుకున్నాము ఆయన అక్కా చెల్లెళ్ళు. కానీ వాళ్ళని ఈరోజు ఎదలపాలు చేశాడు. మేము చూసాం, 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 చర్చలు జరిపాం, ధర్నాలు చేసాం, ప్రతి ఒక్క ఒకటి మేము ప్రయత్నం చేసాము, అన్ని విధాలుగా చేసాము. నిన్న విజయవాడలో కూడా చర్చలు జరిగాయి. జరిగిన చర్చల్లో కూడా ఏదో 2-3 పాయింట్లు అయితే ఇస్తానన్నాడు, కానీ జీతం మాత్రం నేను ఇయ్యలేను, గౌరవ వేతనమే మేము ఇవ్వగలమని చెప్పాడు. తెలంగాణలో కానీ చెన్నైలో కానీ ప్రతి దగ్గర జీతం అయితే చెన్నైలో 24,000 రూపాయల దాకా జీతం తీసుకుంటున్నారు. తెలంగాణలో ఆల్రెడీ ఇప్పటికి 14,000 చిల్లర తీసుకుంటున్నారు, ఇప్పుడు మళ్ళీ పెంచాడు. కానీ మేమేం అడుగుతున్నాము ఆయన్ని, మాకు గ్రాడ్యుటీ ప్రకారం జీతం అమలు చేయమని అడుగుతున్నాం. న్యాయమైన కోరికను అడుగుతున్నాం, మేమేం అన్యాయంగా అడగట్లా. మేము ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు కదా, ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు కాబట్టి మాకు అమలు చేయమని అడుగుతున్నాం. మాకు పని భారం ఎక్కువైపోయింది. అంగన్వాడీ టీచర్ తీసుకునే జీతం 11,500, వాళ్ళు చేసే పని మాత్రం 1,00,000 రూపాయలు జీతం తీసుకునే వాళ్ళు కూడా చేయరండి అంత పని.
నిద్రలేసిన కాడి నుంచి ఒకటే టెన్షన్, ఒకటే పని భారం. ఫోన్లో ఆన్లైన్ ఫోన్లు ఇచ్చారు కానీ మా జగనన్న ఆ ఎందుకు పనికిరాని ఫోన్లండి, అవి తిరుగుతూ ఉంటాయి. దాంట్లో కనీసం ప్లే స్టోర్ కూడా ఉండదండి. అట్లాంటి ఫోన్లు ఇచ్చాడు. 73,000 కోట్లు పెట్టి అంగన్వాడీలకు మొబైల్ ఇస్తే ఆ మొబైల్ ఎందుకు పనికి రాలేదు? కనీసం మాకు వర్క్ చేయని కూడా పనికి రాలేదు. 2 GB RAM ఇచ్చాడండి అంగన్వాడీ వర్కర్లకి ఫోన్లు ఇచ్చి. కానీ మేము చేసే వర్క్ 8 GB RAM ఉండాల్సిన వర్క్ చేయాలి. మాకు పని భారం అయితే పెంచాడే కానీ జగనన్న వచ్చి తగ్గించింది అయితే ఏమీ లేదు. అంగన్వాడీలు అంటే బయట అందరికీ ఏదో 30,000 తీసుకుంటుంది, 40,000 తీసుకుంటుంది అని అనుకుంటున్నారు. కానీ మా జీతం సంగతి చెప్తే మా పరువు పోతుంది, సిగ్గుపోతుంది. ఒక చేతిలో 2 ఫోన్లు ఉంటాయి, ఆఫీస్ ఫోన్ ఒకటి, పర్సనల్ ఫోన్ ఒకటి అనుకుంటున్నారు. కానీ ఆఫీస్ ఫోన్ అయితే ఎందుకు పనికిరాదు, అది నెట్ రాదు, సిగ్నల్ రాదు, వర్క్ జరగదు. మేము అర్ధరాత్రి 12 గంటలకి 10 గంటలకు కూర్చొని ఆన్లైన్ వర్క్ చేస్తున్నాం అండి. మాకిచ్చే జీతానికి మేము చేసే వర్క్కి అస్సలు సంబంధం లేదు. 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళు జస్ట్ సొంతకం పెట్టుకొని అఫీషియల్స్గా తిరుగుతున్నారు బయట. కానీ మేము తీసుకునే 11,500 జీతానికి రేషన్ షాపులకి వెళ్ళి తంబులు వేయాలి, సచివాలయంకి వెళ్ళి మిల్క్ తంబు వేయాలి, స్కూల్లో పిల్లల్ని చూసుకోవాలి, ఏరియా మొత్తం పిలిచి స్టాక్ ఇవ్వాలి, స్కూల్లో ఉదయం 9 నుంచి 4 దాకా ఉండాలి. ఇది ఎక్కడ న్యాయం అని మేమందరం అడుగుతున్నాము. మేమేం అడుగుతున్నామంటే మా డిమాండ్లు ఏంటంటే కోర్టు అమలు చేసిన గ్రాడ్యుటీ అమలు చేసినటువంటి అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఒకవేళ మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడి వర్క్ చేసి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మాకు కనీసం మాకు పింఛన్ అన్నా ఇవ్వమని మేము అడుగుతున్నాము. ఇప్పటి నుంచి చేయట్లేదు. మేము కొన్ని కనీసం 16-15 సంవత్సరాల నుంచి ఇక్కడ అంగన్వాడీలో వర్క్ చేస్తున్నాం. రేపు లాస్ట్ రిటైర్డ్ అయినప్పుడు ఉత్త చేతులతో మేము తిరిగి ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు వెళ్ళాలండి? ఇప్పుడు మా 11,500 జీతం తీసుకుంటే కనీసం మా పిల్లలకి ఫీజులు కట్టలేకపోతున్నాము. జగనన్న ఒక్కసారి ఆలోచించు, మేము రెంట్ కట్టుకున్నామా, కడుపు కూడు తినామా, స్కూల్లో వర్క్ చేసామా? ఈ వర్క్ వల్ల ఈ అంగన్వాడీ టీచర్కు ఉండే కష్టాలు వేరే డిపార్ట్మెంట్లో ఎక్కడా ఉండవండి. అంగన్వాడీ టీచరు పిచ్చిదైపోతుంది. ఒకవేళ ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళినా నవ్వుకోవాల్సిన అవసరం లేదు. అంగన్వాడీ టీచర్ పడే అంత టార్చర్ వర్క్ ఇంకెవ్వరికి ఉండకూడదు. ప్రతి సెకండ్ ఎప్పుడు పరిగెత్తమంటారో. స్కూల్ టైంలో స్టాకులు రావండి, సెలవుల దినాల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత స్టాక్ వస్తుంది. అప్పుడు ఆ స్టాక్ దించుకోవడం కోసం మేము ఇంటి దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ ఛార్జీలు పెట్టుకొని పరిగెత్తాలి. మాకు రోజుకి ఛార్జీలు ఎంత అవుతున్నాయి, మాకు ఇచ్చే జీతం ఎంత, ఆ జీతంలో కనీసం మా ఛార్జీలకి మాకు కనీసం తినేదానికి కూడా మా బిడ్డలకు కూడా ఏమీ మిగలడం లేదు. మాకు ఇచ్చేది గౌరవ వేతనం అని పేరు పెట్టారు. గౌరవ వేతనం అంటే ఎంత ఇస్తున్నారండి? 11,500 ఇస్తున్నారు. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం 26,000 మాకు కావాలని మేము అడుగుతున్నాం. ఈ విధంగా తెలియపరుస్తున్నాం.
ప్రభుత్వ ఉద్యోగులు.
ఒక ముఖ్యమంత్రిగా ఉండి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మీరు ఆమోదించట్లేదంటే ప్రభుత్వాన్ని మీరు ఎలా గౌరవిస్తున్నారు? మీరు ప్రభుత్వాన్ని కూడా మీరు గౌరవించట్లేదు, ప్రభుత్వాన్ని కూడా ధిక్కరిస్తున్నారని చెప్పాను. మీరు ఇలా చేస్తే, ప్రజల పట్ల అన్యాయం చేస్తే రేపు మీరు ఎలక్షన్లు ఎలా గెలుస్తారని మీరు గెలవలేరు నిజంగా. ఎందుకంటే ఈరోజు ఒక ఐసీడీఎస్ అంగన్వాడీ డిపార్ట్మెంటు జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ కడుపు మండితేనే లేడీస్ బయటకు వస్తారు కానీ లేకపోతే రారండి. ఈరోజు కడుపు మంటతో తమ బిడ్డల్ని, కుటుంబాన్ని అట్లా అంగన్వాడీ స్కూల్స్ని అన్నీ వదులుకొని ఈరోజు రోడ్ల మీదకి వచ్చామంటే ఈ కడుపు మంట వల్ల వచ్చాం. మీరు జగనన్న గారు ఇది కానీ గుర్తించకపోతే మీరు ఈసారి మాత్రం తప్పకుండా ఇంటికి వెళ్తారని మేము ఈరోజు సభాముఖంగా నేను తెలియజేస్తున్నానండి. మీరు మా సమస్యలను, మా డిమాండ్లను మీరు పరిష్కరించి మీరు గది దిగి వచ్చి మేము తప్పకుండా మీ జీతాలు పెంచుతామని మీరు చెప్పకపోతే మాత్రం తప్పకుండా మీరు తోక ముడుచుకొని మీ ఇంటికి మీరు వెళ్ళవలసి వస్తుందన్నమాట. గతంలో కూడా అనేక ప్రభుత్వాలను ఇలాగ మా సమస్యలు పరిష్కరించినందువల్ల ఎంతోమంది ఇంటికి వెళ్ళిపోయినారు ఉన్నారు. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. ఆడవాళ్ళతో పని పెట్టుకోబాకండి. అంగన్వాడీలు కదం దొక్కారంటే మిమ్మల్ని గద్దె దింపేదానిక అంగన్వాడీలు ఒప్పుకోరండి. ఈ దినాన్ని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా జీతాలు 26,000 చేయాలని చెప్పని, అలాగే మెడికల్ లీవ్ ఇవ్వాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలా, రిటైర్ అయినప్పుడు కంపల్సరీగా మాకు పెన్షన్ ఇవ్వాలని ఇస్తున్నాం. మీరు గౌరవవేతనం కాదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్నప్పుడు మాకు జీతాలు ఎందుకు పెంచట్లేదు? 11,500తో బతకలేరు కదా ఒక కుటుంబము. మీరే చెప్తున్నారు కదా, ఈరోజు ఎందుకు పెంచట్లేదు, ఎందుకు ఆలోచించట్లేదు? మీరు ఎందుకు మాతో సమావేశానికి రావట్లేదు? అసలు ఎందుకు మీరు ఇళ్లలో దాక్కొని ఉంటున్నారు? మీ కుటుంబాలు, మీరు, మీ ఎమ్మెల్యేలు, మీ మినిస్టర్లు మీరు బాగా బతుకుతున్నారు. ప్రజలని మీరు మోసం చేస్తున్నారు. మీరు ప్రజలే మిమ్మల్ని గెలిపించింది, మిమ్మల్ని ఎలక్షన్లో గెలిపించింది ప్రజలే కాబట్టి ప్రజలకు మోసం చేస్తే మీరు బ్రతకలేరు, అసలు తిరగలేను కూడా. మళ్ళీ మీరు తిరగలేకుండా అదా పాదాలను మేము తొక్కేస్తామని ఇదానాన్ని సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.